హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనం ఇంట్లో సులభంగా రుచికరంగా చేసుకునే పలావ్ పొడి పొడిలాడుతూ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము.
గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నాను. దీన్ని నానబెట్టుకుంటాను. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందాము.
స్టవ్ వెలిగించి ఇలాంటి గిన్నె పెట్టినాను. విడిగా చేసుకుందాం. ఈరోజు ఆయిల్ వేసుకుందాము. 2 గరిటెలు ఆయిల్ వేసినాను. చూడండి, ఒక బిర్యానీ ఆకు, 2 చెక్క, ఒక 2 లవంగాలు, 4 మిరియాలు వేసుకున్నాను. దాంట్లో 2 ఆనియన్స్ని ఇట్లా ముక్కలుగా దొరుకున్నాను, దాన్ని వేసేస్తాను. ఆనియన్స్ని బాగా వేపుకుందాము. ఆనియన్స్ బాగా వేపుకోండి, కుష్కా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఆనియన్స్ వేగితే కొంతసేపులో వేగిపోతాయి ఆనియన్స్. కొద్దిగా సాల్ట్ వేసుకుందాము, తొందరగా వేగిపోతాయి కదా. వేపుకుందాం. చూడండి, వేగుతూ ఉన్నాయి, ఇంకొంతసేపు వేగనింది. ఈ టైంలో కొద్దిగా జీలకర్ర వేస్తాను. సాజీరా ఉంటే సాజీరా వేసుకోండి, నా దగ్గర లేదు అందుకని జీలకర్ర వేస్తున్నాను. చూడండి, వేగిపోతున్నాయి. ఒక స్పూను అల్లం తెల్లగడ్డ పేస్ట్ చేస్తాను. వేపుకుందాము. చూడండి, ఇప్పుడు ఒక టమాటాని చిన్న ముక్కలుగా తరుక్కున్నాను ఇట్లా, దాన్ని వేసేస్తాను. ఒక పచ్చిమిరపకాయ వేసేద్దాము. ఈ పుదీనా ఆకుని వేసేద్దాము. బాగా వేపుకుందాము. చూడండి, ఇట్లా వేగింది కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే హాఫ్ స్పూను కారం వేసుకుందాము, హాఫ్ స్పూను ధనియాల పొడి వేసుకుందాము, కొద్దిగా పసుపు వేసుకుందాము, కొద్దిగా గరం మసాలా, ఒక స్పూను సాల్ట్ వేసుకుందాం. అంతా వేపుకుందాము. చూడండి, ఒక గరిట పెరిగేసుకుందాం. బాగా వేపుకుందాము. మొత్తం మిక్స్ చేసేస్తాం. ఈ మసాలా బాగా వేగిందనుకోండి, టేస్ట్ బాగుంటుంది. అసలు దీనికి సైడ్ డిష్ లేకుండా కూడా తినొచ్చు అనమాట, అంత బాగుంటుంది. చూడండి, ఈ టైంలో ఒక స్పూన్ నెయ్యి వేస్తాను. బాగా వేపుకుందాం. ఈ మసాలా ఎంత వేగితే అంత టేస్ట్ ఉంటుందన్నమాట ఈ రైస్.
1.5 గ్లాసు వాటర్ పోద్దాం. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నా కదా, 1.5. చూడండి, వాటర్ వస్తున్నా. చూడండి, బాగా కలుపుకొని టేస్ట్ చూద్దాము. సాల్ట్ తక్కువైతే వేస్తాను, ఇంకొద్దిగా వేసుకోవాలి. చూడండి, ఒక స్పూన్ పడుతుంది. చూడండి, ఈ టైంలో కొత్తిమీర వేసేద్దాం. మూత పెట్టేస్తాను. నీళ్ళు బాగా తెల్లనిండి. ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, నీళ్ళు బాగా తెలుతుండాయి. ఈ టైంలో మనము హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాం చూడండి బియ్యం, దాన్ని వేసేద్దాం దీంట్లో. చూడండి, రైస్ అంతా వేసినాక ఇట్లా కలబెట్టుకోవాలి. ఉడకనిండి, మూత పెడతాను ఒక 5 మినిట్స్. చూడండి, ప్లేట్ ఓపెన్ చేసి చూస్తాను. చూడండి, ఈ టైంలో అట్లా కలబెట్టాలి, ఎక్కువ కలుపుకోకూడదు అనమాట. చూడండి, కొంతసేపు ప్లేట్ పెడతాను. ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. ఈ టైంలో ఊరికే అట్లా కలబెట్టాలన్నమాట, అంతా బాగా మిక్స్ అయ్యేదానికి. ఎక్కువ కలబెట్టకూడదు, రైసు విరిగిపోతుంది అనమాట. ప్లేట్ పెట్టేస్తాను. బాగా తగ్గించేస్తాను మంట. 5 మినిట్స్ పెట్టుకుందాము. చూడండి, ఓపెన్ చేసి చూద్దాము. 5 మినిట్స్ అయింది. చూడండి, ఇప్పుడు మనం కలబెట్టకూడదు అనమాట. కొంతసేపు అయిన తర్వాత కలబెడదాము. మూత పెట్టేస్తాను నేను. ప్లేట్ పెట్టేసి తర్వాత చూద్దాము. స్టవ్ ఆపేస్తాను. చూడండి, ఒక 10 మినిట్స్ అయింది. ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, చూడండి ఎంత పొడి పొడిగా ఉందో అసలు. చూడండి, బాగుంది కదా. చూడండి ఎంత బాగుందో, పొడి పొడిలాడుతూ ఉంది కదా. చాలా బాగుంటుంది ఇది టేస్టీగా. బాక్సుల్లో కానీ దీని పక్కన నాన్ వెజ్ కర్రీ పెట్టుకున్నా కానీ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ప్లెయిన్గా ఇట్లే తిన్నా కానీ చాలా బాగుంటుంది ఇది. చూడండి ఎంత బాగా పొడి పొడిలాడుతూ ఉందో. చూడండి, ఆనియన్స్ పెట్టుకుంటే సరిపోతుంది. భలే చాలా టేస్టీగా ఉంటుంది.
చూసారుగా ఎంత టేస్టీగా తయారైందో. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.